మన దేశంలో పెద్ద నోట్లు తీసుకురావడం ఆ తర్వాత రద్దు చేయడం అనేది స్వాతంత్రానికి ముందు నుంచే జరుగుతోంది దేశంలో పదివేల నోట్లు కూడా ఉపయోగించారు తొంభైలో పుట్టిన వారికి పెద్ద నోట్లు అంటే ఐదు వందలు లేదా వెయ్యి రూపాయలు అయితే వీటిని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో రద్దు చేసింది వాటి స్థానంలో ఐదు వందలు రెండు వేల కొత్త నోట్లను మార్కెట్లోకి తీసుకువచ్చింది మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో క్లీన్ నోట్ పాలసీ కింద రెండు వేల నోట్లను చలామణి నుంచి ఉపసంహరించుకున్న సంగతి తెలిసిందే ఇప్పుడు ఐదు వందల నోట్లు మాత్రమే పెద్ద నోటుగా ఉంది ఈ క్రమంలో మళ్ళీ వెయ్యి రూపాయలు రెండు వేల నోట్లు తీసుకొస్తారనే చర్చ సోషల్ మీడియాలో కొనసాగుతోంది దీంతో ఈ విషయంపై పార్లమెంటు క్లారిటీ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం ఐదు వందల పైన విలువగల కరెన్సీ నోట్లను మళ్ళీ చలామణిలోకి తీసుకురావాలనే ప్లాన్ ఏదీ లేదని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది పెద్ద నోట్లను మళ్ళీ తీసుకొస్తున్నారా అని రాజ్యసభలో ఎంపీ ఘన్శ్యాం తివారి అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానమిచ్చారు అలాంటి ప్రణాళికలు ఏమీ లేవని తేల్చేశారు అయితే రెండు వేల నోట్ల చలామణి మళ్లీ పెద్ద నోట్ల ముద్రణ వంటి అంశాలపై ఆర్థిక శాఖకు పలు ప్రశ్నలు సంధించారు ఎంపీ తివారి రెండు వేలు బ్యాంకు నోట్లపై పూర్తి వివరాలు ఇవ్వాలని కోరారు చలామణిలోకి తెచ్చినప్పుడు ఎన్ని ఉన్నాయి ఉపసంహరించుకునేటప్పుడు ఎన్ని ఉన్నాయి ప్రస్తుతం చలామణిలో ఎన్ని ఉన్నాయి అనే వివరాలు వెల్లడించాలన్నారు ఎంపీ తివారి అడిగిన ప్రశ్నకు ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానం ఇచ్చారు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యాక్ట్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోని సెక్షన్ ఇరవై నాలుగు బై వన్ ప్రకారం రెండు వేల పదహారు నవంబర్లో ఆర్బీఐ రెండు వేల విలువ గల బ్యాంకు నోట్లను చలామణిలోకి తీసుకువచ్చింది మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదిహేడు నాటికి చలామణిలో ఉన్న నోట్లు ముప్పై రెండు లక్షల ఎనిమిది వందల యాభై అవి మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదనాటికి ముప్పై మూడు లక్షల ఆరు వందల ముప్పై రెండుగా పెరిగాయి అయితే రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన ఉప సంవరణ తర్వాత అవి పదిహేడు వేల ఏడు వందల తొంభై మూడు లక్షలకు తగ్గాయి అందులో నవంబరు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేడు వేల నాలుగు వందల నలభై ఏడు లక్షల నోట్లు రిజర్వ్ బ్యాంకు వద్దకు తిరిగి వచ్చాయి ఇంకో మూడు వందల నలభై ఆరు లక్షల నోట్లు చలామణిలో ఉన్నాయి అని కేంద్ర మంత్రి వివరాలు వెల్లడించారు ఇంకా చలామణిలో ఉన్న రెండు వేల కరెన్సీ నోట్లను మార్చుకునేందుకు వీలుంది రిజర్వ్ బ్యాంకుకు చెందిన పంతొమ్మిది ప్రాంతీయ కార్యాలయాల్లో వీటిని మార్చుకోవచ్చు నేరుగా వెళ్ళడం లేదా ఇండియా పోస్ట్ ద్వారా నోట్లు పంపించి బ్యాంకు ఖాతాలో డిపాజిట్ చేసుకోవచ్చు పెద్ద నోట్లను ప్రభుత్వం మళ్ళీ తీసుకువస్తుందన్న చర్చ మొదలైన క్రమంలో కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది